Bavikonda ancient Buddhist monastery, కొండ ప్రాచీన బౌద్ధారామము. సో ఇప్పుడైతే మనం Bavikonda లోపలికి వెళ్దామా? చూడండి సన్ ఎలా ఉందో. ఇక్కడైతే ఎంట్రన్స్లో గేట్ ఉంది కదా, అక్కడ ఏదో ఇల్లులా కూడా కట్టుంది. మా ఆటో అయితే వచ్చేస్తుంది. సో లోపలికి వెళ్ళిపోతాము ఇప్పుడు ఇలాగా.
పైన ఎంట్రన్స్‌లో నోటీస్ బోర్డ్ ఉంటది. అక్కడ మనకి రాసుంది. ఆ ప్లేస్‌లో ఎవరైనా ఏమైనా చేయాలనుకున్నా, ఏమైనా మార్పులు చేయాలనుకున్నా వాళ్ళకి ₹1,00,000 అలాగే 2 సంవత్సరాలు జైలు శిక్ష కంపల్సరీ అంట. ఇక్కడైతే ఏదో మళ్ళీ కట్టుంది. ఈ రోజైతే బావికొండల దగ్గరికి వచ్చాం కదా! పైకి వచ్చాక మనకి ఇలా ఉంటదన్నమాట చుట్టూ అంతా. మనం ఇలా నార్మల్‌గా గేట్ బయట బండి పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు.
ఇది రక్షిత స్మారక చిహ్నం. Notice, this is a protected monument. ఇదైతే ఎంట్రన్స్, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
ఇప్పుడు మీరు చూస్తారు 3 ఉంటాయి బోర్డ్స్. వాటి మీద ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. ఇక్కడ ఎక్కడ ఏంటి ఉంది అని చెప్పి ప్రతి ప్లేస్‌కి ఒక్కొక్క డీటెయిల్ అయితే ఉంది. కానీ ఇవి ఎండకి ఎండి వానకి తడిసి అంత ఇదిలా అయిపోయాయి. సో
చూడండి ఇక్కడ రాసుంది దీని గురించి. You are standing at the entrance of ancient Bavikonda Buddhist complex. ఇది 1977లోనంట. అండ్ ఇక్కడ ఉన్న ప్రతిదానికి ఇక్కడ పేర్లు ఉన్నాయన్నమాట. మహాచైత్ర వేదిక వోటివ్ స్తూప ఎప్సడల్. యాక్చువల్గా ఇది మెయింటెనెన్స్ లేక అన్నీ ఎండకి ఎండి వానకి తడిసిపోయి అంత పోయిందనమాట. ఏం లేదు సరిగ్గా. దీనికి ఏదో హిస్టరీ అయితే ఉంది కానీ మనకి తెలీదు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చినా మనకేం అర్థం అవ్వదు కాబట్టి
ఎవరైనా వచ్చినా జాగ్రత్తగా రండి. అండ్ ఒకళ్ళు ఇద్దరు రాకండి. వస్తే కొంచెం గ్రూప్గానే రండి, కానీ సింగిల్గా కానీ ఇద్దరు కానీ రాకండి. సో అదనమాట ప్లేస్ అయితే. అలా ఒకసారి అంతా నేను చూపిస్తాను చూడండి.
సో అన్నీ దగ్గరికి వెళ్ళి చూద్దాం. జస్ట్ ఇలా ఉంటాయి బావిల్లాగా.
ఇవే ఉంటాయి ఇక్కడైతే. మీకు అందరికీ బోర్గా అనిపించవచ్చు వీడియో, బట్ మరి ఇక్కడ ఉన్న ప్లేస్ మీకు చూపించాలి కదా. సో అందుకే నేనైతే ఇక్కడికి వచ్చి వీడియో తీస్తున్నాను. చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. జస్ట్ ఒక్కసారి విజిట్ చేయడానికి ఏముంది, మెయింటెనెన్స్ లేదు. సో మనకేం ఎంట్రీ టికెట్ కూడా లేదనమాట. అండ్ అదే పెద్దది ఇక్కడైతే. నా కోసం వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. యాక్చువల్గా చిన్న ఫంక్షన్ ఉంటే వచ్చి అలా ఇక్కడికి వచ్చాము.
పెద్ద బావిలో చూడు, ఇదొకటి అదొకటి అదొకటి.
ఇది నిజమైన బావా?
అంటే ఇది పూడ్చారు.
బావులు అంటారా లేకపోతే ఇందులో నిధులేమో మేము బావి కొండ అంటే బావిలాగా ఉండే కొండ అని అర్థం.
మా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాము మేము ఇక్కడికి. నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు <laughs> ఎప్పుడో వచ్చాను. మళ్ళీ ఇప్పుడే ఇదే రావడం, అది వీడియో తీసుకోవడానికే. నాకే అనిపిస్తుంది ఏం లేదు ఇక్కడ అని చెప్పి. సో మీకు అనిపించవచ్చు, బట్ చూపించాలి కాబట్టి మొత్తం నేను చూపిస్తాను ఇక్కడ ఏముందో. ఎవరైనా వచ్చినా కానీ సింగిల్గా ఇద్దరు అలా రాకండి. ఇలాంటి ప్లేసెస్కి వస్తే కొంచెం గ్రూప్గానే రావాలి. మన సేఫ్టీ మనకి ఎప్పుడు కూడా ఇంపార్టెంట్. సో జాగ్రత్తగా రావాలన్నమాట. ఎప్పుడైనా బీచ్కి వెళ్ళినప్పుడు అలా జస్ట్ చూడాలనుకుంటే చూడొచ్చు. గాలైతే బాగా వేస్తుంది. ఎవరో ఉన్నారు ఇక్కడ. సో అంతే అయిపోయింది. ఇంకా ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, వీటి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ ఇలా ఉందన్నమాట, చూస్తున్నారు కదా, పెద్దగా ఏం లేదు. నాకే ఎందుకు వేస్ట్ ఏమో అనిపించింది, బట్ ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మీకు తెలుస్తుంది కదా. సో అలా చూడండి, ఇక్కడైతే ఏం లేదు, అందుకే ఏమీ మెయింటెనెన్స్ కూడా లేదనమాట. సో చూస్తున్నారా, ఇదైతే ఇప్పుడు కాలు పెడితే ఇలా పడిపోయేలా ఉంది, చూసుకోవాలన్నమాట.
మనం బయలుదేరిపోవాలి.
ఇంకోటి ఇది చూద్దురండి. అంతా కూడా ఇలాగా అంటే బావిలు ఉంటాయి కదా అలాగా అన్నట్టు ఉంటాయి అన్నమాట.
ఇవన్నీ ఏంటి ఇలా ఉన్నాయని మనకు అనిపిస్తుంది కానీ యాక్చువల్‌గా ఫుల్ డీటెయిల్‌గా ఉందన్నమాట. ఏది ఎందుకు అని. వాటిల మీద కూడా రాసి ఉండాలి యాక్చువల్‌గా. బట్ ఎండకెండి వానకి తడిసిపోయి అదంతా వైట్ ఫ్రేమ్ లాగే ఉంది. ఏం లేదు, ఇన్ఫర్మేషన్ ఏం కనిపించట్లే. బట్ ఇక్కడ ప్రతి ఒక్కదానికి ఒక ఇంపార్టెన్స్ అంటూ ఉన్నదన్నమాట. ఇది ఇప్పటిది కాదు. ఇది ఒక హిస్టారికల్ మాన్యుమెంటే మనకైతే. సో, ఆ ఇన్ఫర్మేషన్ అంతా మనకి స్టార్టింగ్‌లో బోర్డ్స్ చూపించాను కదా మీకు. వాటిల మీద క్లియర్‌గా ఉందన్నమాట. మళ్ళా నేను మీకు అవి చూపిస్తాను ఎండింగ్‌లోని. సో, ఇక్కడ అంతా కూడా ఇలాగే ఉంది. యాక్చువల్‌గా మనకు అంత ఏం అనిపించదు. అంత బోర్‌గానే అనిపిస్తది. But single time visit okay గానీ, ఇక్కడ ఎవరైనా వస్తూ వెళ్తూ ఉంటే పోనీ వెళ్ళొచ్చు కానీ, ఎవరు లేకుండా అలాగా వెళ్ళకూడదు కదా! సో, కేర్‌ఫుల్‌గా వెళ్ళండి వెళ్తే మాత్రం.
ఓవరాల్ వ్యూ అయితే చూడండి. అది మనం ఎంట్రన్స్ గేట్ వచ్చాం కదా, అక్కడి నుండి కూడా అంత మనకి ఇలా కట్టినట్టు ఉంటాయి. నాకేమి ఇంట్రెస్ట్గా అనిపించలేదు. చిన్నప్పుడు ఆల్రెడీ వచ్చినప్పుడు కూడా సేమ్ ఫీలింగే ఉండింది. బట్ ఇక్కడున్న వన్ ఆఫ్ the place మీకు చూపించాలి కదా అని చెప్పి ఈ వీడియో అయితే తీశాను.
దీని పేరే బౌద్ధారామం కదా! అంటే ఇక్కడ అన్ని బుద్ధుడు సంబంధించిన వాళ్ళు మెడిటేషన్ చేసే ప్లేస్ ఎలా ఉంటది, వాళ్ళు భోంచేసే ప్లేస్ ఎలా ఉంటది, హాల్ ఎలా ఉంటది, అండ్ అక్కడ గదులు ఎలా ఉంటాయి ఒక్కొక్కరికి, అలా ఇండివిడ్యువల్‌గా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉందన్నమాట. బట్ మనకు అక్కడ ఏమీ రాసి లేకపోవడం వల్ల ఏం అర్థం కాక మనకు అంత బోర్ కొట్టింది. నాకెందుకు నేను వీడియో తీసానా అనే ఫీలింగ్ వచ్చింది. కానీ బట్ ఇన్ఫర్మేషన్ ఉండుంటే పర్లేదు, వెళ్ళి చూడొచ్చు. అందుకే మెయింటెనెన్స్ కూడా లేదు. సో ఎవరు వెళ్ళకండి.
అటుపక్క అంతా కవర్ చేశాను కదా నేను, ఇది ఒకటే ఉండిపోయింది. ఇటుపక్క అంతా ఇవే ఉన్నాయి. సో పెద్దగా ఏమి ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ చూడండి. సో ఇదన్నమాట. మా వాళ్ళు రండి రా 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 అని నా బుర్ర తింటున్నారు, ఏం లేదు కదా ఇక్కడ అని చెప్పి. వచ్చినప్పుడు ఫుల్గా తీయాలి కదా, నేను సగం సగం ఆపేయలేను. పదండి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదామా? పద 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 పద.
హాయ్ అందరూ బాగున్నారా? ఈరోజైతే మేము Bavikondaలు వచ్చాం, కానీ ఇక్కడ చూడడానికి ఏం లేదు. యాక్చువల్గా నేమ్స్ ఉండాలి వాటి మీద, అదేంటి అని చెప్పి, అది కూడా లేదనమాట. ఎండకి వానకి అంతా ఇదైపోయి అసలు దాని మీద ఇన్ఫర్మేషన్ ఏం లేదు, అంతా వైట్గా అయిపోయింది. సో బెటర్ ఇక్కడికైతే రావాలనుకుంటే ఎవరు రాకండి, ఎవరు లేరు, ఏమంత బాగాలేదు. సో ఎవరైనా వచ్చినా గ్రూప్ ఆఫ్ మెంబర్సే రండి, అంటే ఫ్యామిలీ మెంబర్స్ అలాగా ఒకరు ఇద్దరు అలా, సింగల్గా ఎప్పుడు రాకండి. అసలు ఇదైతే ఏమీ లేదు చూడ్డానికి కూడా. సో వచ్చి కూడా వేస్ట్, టైం వేస్టే. నేను మరి వచ్చాను, వీడియో కూడా తీసాను. అండ్ పూర్తిగా తీయలేక సగంలో ఆపలేక నేనైతే వీడియో కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఇది ఈ వీడియో అయితే ఇంట్రెస్ట్ ఉంటే వేరే వీడియోస్ వాచ్ చేయండి. ఇక్కడకైతే ఈ ప్లేస్కి మ్యాక్స్ అవాయిడ్ చేయమని నేనైతే చెప్తాను. టైం వేస్ట్ అనమాట, మెయింటెనెన్స్ లేదు అండ్ ఎంట్రీ టికెట్ కూడా ఏం లేదు. సో వచ్చినా ఏం యూజ్ లేదు. ఇవి ఉన్నాయి అట్లీస్ట్ మనకు ఆ మ్యాటర్ తెలియాలంటే అందు మీద ఉన్నది చదవాలి కదా, కానీ వాటి మీద ఏం లేవన్నమాట. అంతా అలా వైట్ వైట్గా ఉన్నాయి. సో మనకి తెలీదు దీని హిస్టరీ గురించి. లేకపోతే అట్లీస్ట్ వచ్చిన దానికి ఓకే ఇది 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 అని తెలిసినా ఓకే అనిపిస్తుంది కదా. ఇలా ఉత్తి రాళ్ళులా ఎలా ఉంటే మనకేమీ అర్థం కాదు, ఎందుకు వచ్చామన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో అదే అనమాట ఇప్పుడు నా ఫీలింగ్ అయితే. సో ఇది Bavikonda వీడియో అయితే. అందరూ ఫొటోస్ తీసుకుంటూ ఇంకైతే మేము వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నామన్నమాట. ఎందుకు వచ్చామో మాకు తెలీదు, ఎందుకు వీడియో తీసానో నాకు తెలీదు. సో నేను ఎలాగో తీసాను కాబట్టి మీరు అలాగే చూసేయండి. అంతే ఈ వీడియో. Bye bye.